సిబిఎన్ సార్ థాంక్యూ సిబిఎన్ సార్ థాంక్యూ సిబిఎన్ సార్ థాంక్యూ సిబిఎన్ సార్ మొన్న కలెక్టర్ గారికి మాతో చెప్పారు హాస్టల్స్ అన్ని విజిట్ చేయమని చేశాము కలెక్టర్ గారు వచ్చారు ఆ రోజు సో ఇక్కడ ఇమీడియట్ గా లైట్లు లేవు మరీ ఇబ్బంది పడుతున్నారు అట్లాగే చలికాలం వస్తుంది కింద పడుకుంటున్నారని బెడ్లు దుప్పట్లు ఈ లైటింగ్ అంతా కూడా చేయించుకున్నారు ఇమీడియట్ గా టౌన్ పార్టీ ప్రెసిడెంట్ రాజ్ కుమార్ గారు కోఆర్డినేట్ చేసి కార్యక్రమాలు అన్ని చేయించడం జరిగింది సో ఈ రోజు హండ్రెడ్ పర్సెంట్ ఈ బిల్డింగ్ రెండింటిని కూడా ఈ బీసీ హాస్టల్ ఎస్సీ హాస్టల్ డిమాలిష్ చేసి ఇంటిగ్రేటెడ్ ఇది కట్టేదానికి ప్రపోజల్ అనేది చంద్రబాబు నాయుడు గారికి పంపకుండా ఎంత స్కూల్ ఉండేటట్టు పైన రెండు హాస్టల్స్ వచ్చేటట్టు కట్టాలనేది అనేది మా ఆలోచన అది కలెక్టర్ చంద్రబాబు నాయుడు గారు కలెక్టర్ గారి ద్వారా చంద్రబాబు నాయుడు గారికి పంపడం జరుగుతుంది త్వరలోనే ఒక ప్లేస్ ప్లేస్ షిఫ్ట్ చేసి రెండు బిల్డింగ్లు రిమాలిష్ చేసి కొత్తది మంచి బిల్డింగ్ కట్టి మీ అందరికి మంచి వసతులతో చదువుకునే దానికి అన్ని ఏర్పాట్లు చంద్రబాబు నాయుడు గారు చేయబోతున్నారు అది తెలియజేయడం కావచ్చు అట్లాగే ఇక్కడ మీకు ఆ పర్పులు పట్టబడించే దానికి కూడా రావడం జరిగింది మీకేదైనా ఇబ్బంది ఉన్న వేలు వార్డెన్లు ఏదైనా అంటారని కానీ లేకపోతే వాళ్ళు ఏదైనా భయపడతారు కానీ మీరు ఏం భయపడాల్సిన అవసరం లేదు హండ్రెడ్ పర్సెంట్ మీ కోసం ఏ ప్రభుత్వం పనిచేస్తుంది చంద్రబాబు నాయుడు గారు పనిచేస్తున్నారు ఇది ఆయన నియోజకవర్గం ఆయన సొంత నియోజకవర్గం ఆయన ఎమ్మెల్యే కూడా నియోజకవర్గం కాబట్టి ఇక్కడ ఎవ్వరికి ప్రభుత్వం ఇచ్చేటటువంటి ఏదైనా సరే అది ఫుడ్ దగ్గర నుంచి ఏదైనా బుక్స్ దగ్గర నుంచి ఇంకే వసతులు మీకు ఏ లోపం జరిగినా కూడా మాకు సమాచారం ఇవ్వండి హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ దాన్ని ఇమీడియట్గా రెక్టిఫై చేస్తాం వార్డెన్లు ఎవరైనా మిమ్మల్ని భయపెట్టిన ఇబ్బంది పెట్టిన కూడా కంప్లైంట్ చేయండి వాళ్ళనైనా కూడా సస్పెండ్ చేస్తాం నాకేం మొహమాటం లేదు మీరు మిమ్మల్ని జాగ్రత్తగా చూసుకోవటం కోసమే పెట్టింది వార్డు కానీ ఇంకెవరినైనా కానీ మీకు ఆ విధంగా ఇబ్బందులు ఇబ్బందులు గురి చేసే పరిస్థితులు ఉంటే వాళ్ళ మీదనే చర్యలు తీసుకోవడం జరుగుతుంది కాబట్టి మీకు ఎటువంటి వసతుల లోపం ఉన్నా ఎటువంటి ఇబ్బందులు ఉన్నా సరే మాకు తెలియజేయండి సరేనా ఇట్లా ఉందని ఆయన దృష్టి తీసుకొస్తే ఇమ్మీడియట్ కి శాంక్షన్ చేసి లైట్లు బ్యాన్ ఇప్పించండి రెండు బిల్డింగ్లు కూడా పడగొట్టేసి పెద్ద బిల్డింగ్ కట్టి మంచి వసతు ఏర్పాటు చెప్పారు దానికి కూడా ఎస్టిమేషన్స్ అన్ని కూడా వేస్తున్నారు కలెక్టర్ గారు డెమాలిష్ చేసి మా ప్రపోజల్ అయితే స్కూల్ కూడా ఇక్కడే ఉండేటట్టు కింద హాస్టల్ కింద స్కూల్ పైన హాస్టల్ ఉండేటట్టు ప్లాన్ చేయాలని ఆలోచన కలెక్టర్ గారితో కూడా డిస్కస్ చేసి దాని ప్రపోజల్స్ అన్ని కూడా ప్రిపేర్ చేస్తున్నాం హండ్రెడ్ పర్సెంట్ విద్యకి చంద్రబాబు నాయుడు గారు విద్యాశాఖ మంత్రిగా కూడా నారా లోకేష్ గారు ఉన్నారు కాబట్టి ఒప్పో నియోజకవర్గంలో ఏ ఒక్క సమస్యను కూడా వదిలిపెట్టేది లేదు అన్నిటిని తీర్చే బాధ్యత తీసుకుంటామని తెలియజేస్తున్నాం దాంట్లో భాగంగా ఇమీడియట్గా వర్షాకాలం ఏన్నీ వస్తాయి కాబట్టి మీకు పరుపులు దుప్పట్లు అనేది ఇవ్వాలని చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు మేము అక్కడ రావడం జరిగింది అన్నీ ఏర్పాటు చేస్తాం భోజనానికి సంబంధించి కూడా మీరు ఎవ్వరికీ భయపడాల్సిన అవసరం లేదు గుర్తుపెట్టుకోండి చదువుకుంటున్న మీరే సుప్రీం మీ వార్డు చేస్తారని చేస్తారనికోరు ఏం చేస్తారు మేము చేస్తాం అవసరం అయితే సస్పెండ్ చేపిస్తాం ముందే చెప్తున్నాం మీ దగ్గర నుంచి కంప్లైంట్ వస్తే వాళ్ళు సస్పెండ్ అవుతారు వాళ్ళు ఉద్యోగం నుంచి మీసే పడుతుంది అంత స్థిక్తిగా చంద్రబాబు నాయుడు గారు సీరియస్గా మాటలు చేయమన్నారు మా తెలుగుదేశం పార్టీ సంబంధించిన నాయకులు కూడా రోజుకొకరిని ఇక్కడ రమ్మని చెప్పి చెప్తా ఉన్నాం ఒకరోజుతో పాటు ఇక్కడ భోజనం టిఫిన్ అన్నీ తింటారు ఏదైనా పార్టీలో తేడా వచ్చినా కూడా ఖచ్చితంగా ఇక్కడ ఉండేవాడున్న చర్యలు కూడా తీసుకుంటారు దాంట్లో వన్ పర్సెంట్ కూడా మొహమాటమే లేదు రైట్ థ్యాంక్ యూ

చెప్పమ్మా చేశారు అంటున్నా వీడు ఎస్ఆర్ ఏమా ఎప్పుడు మేము వస్తా నల్ల పెట్టే తిండి కదా మన ఇంట్లో పిల్లలు గారు ఇట్లా పెడతామా పెట్టాం కదా చూపించేదాన్ని తిరుగుతుంటే నేను అర్థం అవుతుందా ఎవరు నేలలో ఏదో వేసుకుం పిండి వేసినట్టుంది రోజు అన్ని పెడుతున్నారా ఏదేం పెడుతున్నారు రెడీ ట్రైనింగ్ చేసినట్టున్నారు అన్ని మాట్లాడలేదు అట్లా

ఏది నీళ్ళు బస్ చట్నీ పెట్టమన్నారా మరి సత చెప్తారు నాకు నామ్స్ పెంచారా పేరెంట్స్ నే అందరు మొదలు పెట్టి